హలో అండి, నేను మీ శశిని. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే కొత్తిమీర పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దామండి. కుక్కర్లో వన్ కప్ వరకు కందిపప్పు వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వన్ కప్ కందిపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, పప్పు ఎంత మెత్తగా ఉడికిందో. గెరిటతో కానీ పప్పు గుత్తితో కానీ ఇదే విధంగా మెత్తగా ఎనిపి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకొని ఆనియన్ అంతా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకొని టమాటా అంతా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలంతా మగ్గిన తర్వాత ఇందులో రెండు పిడికెడుల కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొత్తిమీర పప్పు కాబట్టి కొత్తిమీర ఎక్కువ పడుతుందండి. ఈ కొత్తిమీర అంతా బాగా ఫ్రై చేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఉడికించుకున్న పప్పు వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. గ్రేవీకి తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ పలచగా ఉంటే బాగుండదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలిపి రెండు పొంగు వచ్చేంత వరకు రెండు నిమిషాల పాటు ఉడికించాలండి. ఇలా ఉడికించడం వల్ల కొత్తిమీరలో ఉండే ఫ్లేవర్ అంతా పప్పుకి బాగా తగిలి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం sasis cuisine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.